సరే, దానికోసం ఎవరైతే
కానీ ఎవరెవరైతే వచ్చారో అందరూ కూడా అసలు సూట్లు లేకపోతే పైనుంచి కింద వరకు మఫ్లర్స్ లేకపోతే అసలు బయటికి రాలేనటువంటి పరిస్థితిలో అందరూ మఫ్లర్లు వేసుకుని బయటకు వస్తుంటే చంద్రబాబు నాయుడు గారు మాత్రం ఆయన ఎల్లో చొక్కానే, ఆయన ఎల్లో ప్యాంటే వేసుకుని ఆయన మాత్రం అలాగే
ఇంట్లో బ్రాండ్ కాదు, but one thing light grey colour అనేది
లేదంటే మీమ్స్ ఆ విధంగా మీమ్స్
వస్తున్నాయి. ఒకటి మాత్రం నేను మీరు గమనించారు లేదు, చంద్రబాబు నాయుడు గారు కలిసారు లేదు, కాదు కాదు లేదండి, నేను విశాఖ ఢిల్లీలో అందరూ ఉన్నారు, ఎంపీలు అందరూ వేసుకుని కూర్చుంటారు, నేను కూడా ఈ చొక్కా వేసుకెళ్తున్నాను, లోపల ధర్మలు వేరు రెండు వేసుకుంటాను.
అసలు ఆయన వేసుకున్న షర్ట్ వెళ్ళలేదు కదా, వేసుకున్న ప్యాంట్ వెళ్ళలేదు కదా అని. ఓకే,
మీరు ధర్మం లేదు మీరు ఏమైనా చెప్పారా?
అందరూ బయట వేసుకుంటారా, లోపల వేసుకుంటారా?
ఇప్పుడు నేను కూడా లోపల వేసుకుంటానండి, బయట వేసుకుంటాను. మనకి నా కండువా ఒకటి తెలుగుదనానికి నిదర్శనం అనుకుని పెట్టుకుంటాను. ఒక్కోసారి ఏం చేస్తాం, సెలవు బాగా వచ్చినప్పుడు సెలవు ప్రాబ్లం బ్రాంకెట్ సెలవు ఉంటుంది. బట్ ఒకటండి, ఆయన ఆరోగ్య విషయంలో ఆయన తీసుకునే సిస్టమ్ కానీ, ఆయన ఉండేది కానీ మెచ్చుకోవాలి. ఆయన వర్క్ హాలిక్, నిజంగా మీకు ఆ శత్రువు కూడా అభినందిస్తారు. 18 గంటలు పనిచేస్తారు. మీరు మొన్న 27 గంటలు కాదు, మీరు మొన్న ఇప్పుడు అలా ట్రోల్ చేయడం కాదు, 18. ఎందుకంటే నేను చూశాను, ఆ చైనా వెళ్ళి, ఆ కొరియా వెళ్ళి 2015లో మేమందరం 30 మంది ఇంటలెక్చువల్స్ మిగతా వాళ్ళు వెళ్ళినప్పుడు రావటం, మళ్ళీ అక్కడి నుంచి రాజమండ్రి వెళ్ళటం, మళ్ళీ రావటం, తెల్లారి మార్నింగ్ రావటం, మళ్ళీ 9 గంటలకు ఆఫీసులో 8 గంటలకు రావటం, కూర్చుంటాం, మీటింగ్ చేయటం. ఎక్సలెంట్. ఆయన ఎన్ని సమస్యలు ఉన్నా సరే, ఆరోగ్య సమస్యలు ఉన్నా సరే అలా ఉండటం అనేది ఏంటంటే లోపల మీరేమో అది నేనే వేసుకుంటారు వ్యక్తిగతమైన దాన్ని బట్టి. మనం సరే ట్రోల్ చేసేవాళ్ళు చేసుకుంటారు, వాళ్ళ పార్టీ వాళ్ళు ఆయన ట్రోల్ చేసుకోకుండా కళ్యాణ్ బాబు గారికి జగన్మోహన్ రెడ్డి గారికి ఎంత బాగా తిరుగుతున్నారో చెమటతో కానీ వీళ్ళు ప్రయాణం ట్రోల్ చేస్తారండి. సహజం,
ఆ పార్టీలో వాళ్ళే ఎలివేషన్ ఇచ్చుకోవడంలో తప్పులేదు, కానీ అవి కొంచెం జనానికి కూడా వినసొంపుగా ఉండాలి కదా.
తప్పే ఉంది. అదే ఇప్పుడు మీద దావోస్ చెప్పాను కదండి, దావోస్ మంచి ప్రయత్నం చేశారు, మన దాంట్లో ఇబ్బంది లేదు, మరీ అతి చేసుకుంటే ఇబ్బంది అవుతుంది. అందువల్ల సరే ఆయన మరి ఆ వయసు what is age, మీలాగా మీకు అంతా కలిపి 65 ఏళ్ళు మీకు, మీలాగా 75 ఏళ్ళు మనిషి ఆయన ఆ వయసులో అనారోగ్యం ఉంది, మీరు చూశారు ఆ రోజు జైల్లో ఎంత ఇబ్బందులు పడ్డారు. ఇది ఎప్పుడు సస్టైన్ that levels అనుకుంటే it's good అండి. బట్ రాష్ట్రానికి మేము జరగాలని కోరుకోవాలి, అతి తగ్గించుకోవాలని కోరుకుంటున్నాను.